హాయ్ ఫ్రెండ్స్, అవాజు ఈరోజు మనం ఈ వీడియోలో ninth February two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం nifty ఫిఫ్టీ యొక్క హై వచ్చేసి twenty one thousand eight hundred eighty వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే twenty one thousand five hundred fifty వరకు లో సైడ్ రావడానికి స్కోప్ కనిపిస్తుంది. కాబట్టి మీరు ninth February two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో ట్రేడింగ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty one thousand eight hundred eighty, లో వచ్చేసి twenty one thousand five hundred fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే nifty ఫిఫ్టీ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం బ్యాంక్ nifty యొక్క హై వచ్చేసి forty five thousand three hundred వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే forty four thousand six hundred వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు ninth February two thousand twenty four నాడు బ్యాంక్ nifty ని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి forty five thousand three hundred, లో వచ్చేసి forty four thousand six hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే బ్యాంక్ nifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక ఫిన్ nifty. ఫిన్ nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం ఫిన్ nifty యొక్క హై వచ్చేసి ట్వంటీ థౌజండ్ టూ హండ్రెడ్గా నమోదు కావడానికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు ninth February two thousand twenty four నాడు ఫిన్ nifty ని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty thousand two hundred, లో వచ్చేసి నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు ఫిన్ nifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికీ వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న విషయం మీకు డౌట్ రావచ్చు. అయితే నైన్త్ ఫిబ్రవరి రోజు ఓవరాల్గా మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అని చూస్తే కనుక మనకున్న డేటా ప్రకారం nifty ఫిఫ్టీ కావచ్చు, బ్యాంక్ nifty కావచ్చు, ఫిన్ nifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ ద్వారా లేదా మామూలుగా గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్గా గ్యాప్ డౌన్ ద్వారా మార్కెట్ ఓపెన్ కావచ్చు. అయితే ఇక్కడ హెవీ గ్యాప్ అప్ అయితే మీకు నైన్ థర్టీ వరకు సిఈ టెన్లో కొనసాగి దాని తర్వాత మార్కెట్ కంప్లీట్గా సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్గా గ్యాప్ అప్ ఓపెన్ అయితే మీకు nine thirty nine forty five వరకు సిఈ టెన్లో కొనసాగి దాని తర్వాత మెల్లగా అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు వన్ థర్టీ తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్గా గ్యాప్ డౌన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. ఇంకా హెవీగా డౌన్ అయితే కనుక నైన్ ఫార్టీ ఫైవ్ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత మెల్లమెల్లగా సైడ్ వేస్తూ ఉంటూ మీకు మళ్ళీ ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక నైన్త్ ఫిబ్రవరి రోజు మార్కెట్ బేరిష్ ట్రెండ్ కొనసాగడానికే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ విషయాన్ని కొంచెం దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. నేను బేరిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు pe ఎంట్రీ తీసుకుంటే నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్లో తయారు చేస్తే మంచి ప్రాఫిట్ తీసుకోవచ్చు. లేదు మార్కెట్ పెరుగుతుంది అనుకుని మీరు సిఈ ఎంట్రీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. మార్కెట్ మామూలుగా రేపు ఓపెన్ అవ్వడం హెవీ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే కనుక సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. మీరు తొందరపడి ఎంట్రీ అయితే తీసుకునే ప్రయత్నం చేయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.